టీమిండియా మరియు ఇంగ్లాండ్ మధ్య జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో టీమిండియా సూపర్ విక్టరీ నమోదు చేసింది. మొదటి బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 248 పరుగులు నమోదు చేస్తే టీమిండియా 251 పరుగులు, అది కూడా చేసింగ్లో కేవలం 38 పరుగుల్లోనే చేస్ చేసి కని విని ఎరుగని రీతిలో అద్భుతమైన బిగ్ విక్టరీ నమోదు చేసింది. అయితే టీమిండియా విజయం పట్ల స్పందించాడు ఇంగ్లాండ్ మాజీ captain cum player Alastair Cook. గతంలో మేము ఆడే సందర్భంలో టీమిండియా మరియు ఇంగ్లాండ్ మధ్య మ్యాచెస్ జరిగినప్పుడు పోటాపోటీగా మ్యాచెస్ అయితే జరిగాయి. వన్ సైడెడ్గా మ్యాచెస్ అయితే జరిగాయి కాదు. ప్రేక్షకులు కూడా చూసేటప్పుడు చాలా ఎంజాయ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. అసలు ఎవరు విక్టరీ నమోదు చేస్తారో అన్నది చివరి 2-3 ఓవర్ల వరకు కూడా తెలిసేది కాదు. కానీ ఇప్పుడు మ్యాచెస్ చూస్తుంటే అసలు ఏమాత్రం ఆసక్తిని రేకెత్తించడం లేదు. పైగా మ్యాచెస్ అన్నీ వన్ సైడెడ్గా జరుగుతున్నాయి. కానీ మొదటి వన్డే మ్యాచ్ మాత్రం ఇంగ్లాండ్ గెలవాల్సి ఉంది. Team India top order collapse అయినప్పటికీ శుభ్మన్ గిల్ మరియు శ్రేయస్ అయ్యర్లు గట్టిగా నిలబడి తమ జట్టుకి విజయాన్ని అందించారు. అలాంటి ప్లేయర్లు ఏ జట్టులో ఉన్నా నిలకడగా ఆడుతూ విజయాన్ని తమ టీంకి కట్టబడతారు. కాబట్టి ఇలాంటి ప్లేయర్లు ఏ టీంలో ఉన్నా ఆ టీం సునాయాసంగా విజయాలు సాధిస్తుందని Alastair Cook పేర్కొన్నాడు.